Hello friends, welcome back to Mahipeta YouTube channel. So ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. Please like, share and subscribe to Mahipeta YouTube channel.
Subscribe Mahipeta channel.
నాకు అర్థం కాలేదు సార్.
So hello friends, welcome back to Mahipeta YouTube channel. So ఇప్పుడు వచ్చేసి మనం టెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ చాలా దగ్గర ఉన్నాం, జస్ట్ టూ సబ్స్క్రైబర్స్. సో చూడండి, నైన్ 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 ఎయిట్లో ఉన్నాం. సో ప్లీజ్ ఎవరన్నా చూసే వాళ్ళు ఉంటే టూ సబ్స్క్రైబర్స్, సో ప్లీజ్ ఒకటి సబ్స్క్రైబ్ కొట్టండి. So nine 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 reach అవుతాం. సో ఇదే గాయస్, సో సమ్మర్. సో ఇలా మేము ఫస్ట్
లైవ్లోనే
లైవ్లోనే అయిపో అయిపోగొట్టేటట్టు చూడండి. సో ఎక్కువ టైం లేకుండా. సో నైన్ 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 ఎయిట్లో సో ఇంకా టూ సబ్స్క్రైబర్స్ కావాలి. సో చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫాస్ట్గా. సో తెచ్చుకుంటాము. సో మీరు please like, share and subscribe to Mahipeta channel. So me relatives ఎవరికన్నా రిలేటివ్స్ ఎవరికన్నా పంపించండి. Nine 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 subscribers guys. So ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సో ఒక్క subscriber for ten thousand subscribers. So please మీ రిలేటివ్స్తో ఎవరో ఒకరికి పంపించి సబ్స్క్రైబ్ చేయించుకోండి. So please ten thousand yes ten thousand
అయిపోయింది. Wow, yes, hey,
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారంతే. ఒరే చారి, గురుగారు, ఈ ఫీలింగ్ ఏంట్రా? గుండేదో వణుకుతున్నట్టుందిరా.
subscribers guys, thank you.
ten thousand subscribers.
So ఇంకా మంచి కంటెంట్ చేస్తాం, టెన్ థౌసండ్ స్పెషల్ వీడియోస్ అలా తెస్తాం.
అయ్యో, మళ్ళా ఒకరు తగ్గారు.
ఓ అయ్యో, మళ్ళా ఒకరు తగ్గిపోయారు గైస్. సో ఇంకొకసారి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. సో టెన్ థౌసండ్కి ఒక్కరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఎవరన్నా ఇంకొకరు లైవ్లో చూసారా? అయి
మళ్ళా ten thousand subscribers. So please subscribe చేయొద్దండి. So please. So now we are ten thousand subscribers. So thank you for the ten thousand subscribers guys. So ఇదే so ten thousand subscribers for Mahipeta channel. ఇదే మన ఫస్ట్ మైల్ స్టోన్. సో ఇంకా మంచి కంటెంట్ తెస్తాము.
ఎంత సపోర్ట్ ఇస్తుంది అందరికి.
So please like, share and subscribe to Mahipeta channel. So ఓ మళ్ళా మళ్ళా టెన్ థౌసండ్
ఒక్కరు తగ్గారు.
ఆడుకుంటున్నారు.
ఇదేంది గైస్? సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
అయ్యి బాబోయ్, నాకు మెంటలు వచ్చేటట్టుంది.
Ten thousand two times reach అయ్యాం, మళ్ళీ ఇంకోసారి రీచ్ అవుతామా? మళ్ళీ టెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయ్యాం గైస్.
ఇదైతే నాకు చాలా బాగా ఆడుకుంటుంది.
సో ఆడుకుంటుంది గైస్ నన్ను. సో టెన్ థౌసండ్కి రీచ్ అయ్యాం.
ఇంకొకరు ఈ వాదన లేకుండా ఉండాలంటే
ఇంకొక ఇంకొకరు మళ్ళా Nine nine
అమ్ము, ఫ్రిడ్జ్ ఎక్కడా? ఫ్రిడ్జ్ ఇక్కడ ఉందా? ఫ్రిడ్జ్ పెట్టేస్తా తలకాయ. అయ్యో, వాడి కూడా పట్టడం లేదు.
నైన్కి వెళ్ళినాం. So third fourth place.
please ఎవరో ఇద్దరు
So please ఎవరో ఇద్దరు సబ్స్క్రైబ్ చేయండి ten thousand one subscribers కోసం.
Wow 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 one.
మళ్ళీ టెన్ thousand subscribers వచ్చినాం.
Very good.
Yes, ten thousand one.
Yes.
మళ్ళీ టెన్ థౌసండ్ వచ్చేసినాం. సో ఏంది గైస్ ఇది? సబ్స్క్రైబర్స్ పెరుగు పెరిగి తగ్గుతారు.
చాలా ఫన్నీగా చేస్తుంది.
మళ్ళీ nine thousand nine hundred ninety nine. ఏ ప్రభు, ఏ హరిరామ్, ఏంది ఇది?
My క్యా
మళ్ళీ నైన్ నైన్ నైన్కి వచ్చినాం టెన్ థౌసండ్ వన్ నుంచి. So three subscribers. Oh, nine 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 ఎయిట్కి వచ్చాం guys. Oh my God. Oh, ninth ten thousand నుంచి మళ్ళా వరుసగా ఫోర్ తగ్గి త్రీ తగ్గాం గైస్ టెన్ థౌసండ్ వన్ నుంచి. So please nine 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 ఇంకొకసారి
Nine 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 nine. Yes.
Shake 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 ఆడిస్తాను రా. That's what I want. నేను ఇక్కడికి emotional.
Two subscribers subscribe చేయండి ఫాస్ట్గా.
Ten thousand. Ten thousand.
ten thousand One guys. మళ్ళీ ఇంకోసారి ఫిఫ్త్ టైం టెన్ థౌసండ్కి వచ్చాం. టెన్ థౌసండ్ వన్. ఇప్పుడు ఏమన్నా తగ్గుతుంది? తగ్గకూడదు స్వామి. ఆ yes, ten thousand two. So thank you for subscribing. Ten thousand three. Oh my God, very thank you guys. So oh ten thousand two.
Ten thousand two.
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను బతకను.
Please ఇంకో ఎవరు సబ్స్క్రైబ్ చేయండి. టెన్ థౌసండ్ త్రీకి వెళ్ళిపోదాం.
Front camera పెట్టుకొని చూస్తా ఉన్నాను దగ్గర.
చెప్పు మహి. మళ్ళీ పర్వాలేదు.
సో చూడండి, సో టెన్ థౌసండ్కి వచ్చేసాం మళ్ళా. ప్లీజ్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయండి guys. So fifty four members చూస్తున్నారు. సో ప్లీజ్ చాలా మంది.
చాలా మంది అడుగుతున్నారు మానిటైజేషన్.
Vote for me. Thank you. ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
Ten thousand video special live. So ఇంకా మంచి కంటెంట్ చేస్తాం. So like, share and subscribe to my favourite channel. So చూడండి, ప్రస్తుతం టెన్ థౌసండ్ త్రీ సబ్స్క్రైబర్స్ ఉన్నాం.
హాయ్, నా పేరు Hasini. Please subscribe to Mahipeta channel.